హలో అమ్మమ్మ, నాకు వారం రోజులు సెలవులు వచ్చాయి. ఈ సెలవులలో నేను నీ దగ్గరికే వస్తాను. ఇక్కడ మా అమ్మ గోల భరించలేకపోతున్నాను. ఉన్న పనులన్నీ నాకే చెప్తుంది. అటు వంట పనులు అంటుంది, ఇటు ఇంట్లో పనులు అంటుంది, బగోన్లు తోము, బట్టలు పిండు, అన్ని పనులు నాకే చెప్తుంది. షాప్కి వెళ్ళి సామాను కూడా నాతోనే తీసుకురమ్మని చెప్తుంది. ఇవన్నీ భరించలేకపోతున్నాను అమ్మమ్మ. నేను నీ దగ్గరికే వస్తాను. ఈ వంట కట్టెల పొయ్యి మీద చేయమంటుంది. గ్యాస్ ఉంటేనన్నా ఏం కాదు, ఈ కట్టెల పొయ్యి మీద వంటలు చేయమంటున్నది. నాకు ఒక ఆట ఉంటలేదు, ఒక పాట ఉంటలేదు. నాతో చదువుకునే నా స్నేహితులంతా ఈ వారం రోజులు సెలవులు ఉన్నాయి, ఇంకా ఏం చేయాలని ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. నన్ను ఆటలు ఆడడానికి పోనిస్తలేదు, పాటలు పాడనిస్తలేదు. ఇంట్లో పాటలు కూడా వద్దంటున్నది. నేను నీ బిడ్డతోని భరించలేకపోతున్నాను అమ్మమ్మ, నన్ను తీసుకెళ్ళవా? ఈ వారం రోజులు అక్కడే ఉండి హాయిగా నీ బిడ్డ బాధను తప్పించుకుంటాను. నన్ను తొందరగా వచ్చి తీసుకెళ్ళమ్మమ్మ. అంతా పేరెంట్స్ అంతా కలిసి సంతోషంగా ఉంటున్నారు, కానీ మా అమ్మ మాత్రం ఆటలకు పోనీయది, పాటలకు పోనీయది. కాబట్టి నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళు అమ్మమ్మ. బాయ్ అమ్మమ్మ, తొందరగా రా.